జన్మ తీసుకుంటే ఈతి బాధలు కూడా ఉంటాయి. ఈతి బాధలు అంటే ఉదయం మలమూత్ర బాధ ఉంటుంది ఎవరికైనా, మధ్యాహ్నం ఆకలి బాధ ఉంటుంది, సాయంత్రం కామ బాధ ఉంటుంది, రాత్రి నిద్ర బాధ ఉంటుంది. ఉదయం మలమూత్ర బాధ అంటే చూడండి, ఇంట్లో ఒకటే టాయిలెట్ ఉంది, ఐదారుగురు ఉన్నారు, ఓ ఇద్దరు ముగ్గురికి ఒకేసారి వెళ్ళవలసి వస్తుంది. ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి చూడండి. అలాగే బస్సు ప్రయాణంలో ప్రయాణం చేస్తూ ఉంటారు, తెల్లవారేసరికి లేకపోతే ఒక రాత్రి వేళ వీళ్ళు వెళ్ళాలనుకుంటారు, కానీ వాడు బస్సు ఆపడు. అప్పుడు ఆడి పరిస్థితి ఎంత ఉందో చూడండి. వాడు కోటీశ్వరుడే, ఇంటికాడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఏం చేస్తాడు ఆ బస్సు? ఆ కాసేపు నరకం అనిపిస్తాడు. అంతకుముందు ఎన్ని స్వర్గాలు అనిపించినా నరకం అనిపిస్తాడు. ఇలా మీరు గమనిస్తే ఈ మలమూత్ర బాధ అన్నది ఎవరికైనా ఉంటుంది జన్మ ఉంటే. మధ్యాహ్నం ఆకలి బాధ అంటే కాస్త ఆ ఉదయం పడవలసిన ఆ బ్రేక్ఫాస్ట్ పడకపోతే ఇంకా లేట్ అయ్యే కొద్దీ ఆ ఆకలిని భరించలేరు. మరి నిజంగా కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయంటే అన్నానికి కూడా మొహమాసి ఉంటారు వాళ్ళు. దొరకదు వాళ్ళకి టైంకి. ఆకలి బాధ సామాన్యమైనది కాదు. ఇంకా కొంతమంది పిల్లలు వాళ్ళు దొంగతనం చేసేస్తారు ఆ కొట్టులో, బాధ భరించలేక. అలాగే సాయంత్రం కామ బాధ, మధ్యాహ్నం ఆకలి బాధ అంటే జఠరాగ్ని, సాయంత్రం కామ బాధ అంటే ఈ కోరికలు, స్త్రీ అయినా పురుషుడైనా తప్పదు, ఆ కామాగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. మరి కొంతమంది ఉద్యోగాల కోసం వెళ్ళిపోతూ ఉంటారు, వాడు అక్కడ బాధపడుతూ ఉంటాడు, వాడి భార్య ఇక్కడ బాధపడుతూ ఉంటుంది. కొంతమంది మిలిటరీలో చేరిపోతారు, వాళ్ళు అక్కడ బాధపడతారు, వీళ్ళు ఇక్కడ బాధపడతారు. ఇలా రకరకాలుగా బాధపడేవాళ్ళు ఉన్నారు. కొంతమంది భార్య దూరమై, కొంతమందికి భర్త దూరమై నిజంగా కూడా నరకం అనుభవించలేరు. అన్నీ ఉంటాయి కానీ ఆ నరకం అనుభవించలేరు. చేత ఈ కూడా తప్పవు. అలాగే రాత్రి నిద్ర బాధ, కొంతమంది మీరు గమనించండి, సమస్యలు ఎక్కువ ఉన్న వాళ్ళకి రాత్రి నిద్ర పట్టదు. ఆ నిద్రపోతే పొందే రిలాక్సేషను నిద్రపోకపోతే రాదు. కానీ నిద్రపోవాలనుకుంటారు, నిద్ర పట్టదు అంటూ ఉంటారు. నాకు నిద్ర పట్టట్లేదు ఏం చేయమంటారు. డాక్టర్ల దగ్గరికి వెళ్తే నిద్ర మాత్రలు ఇస్తారు, అది వేసుకున్న కాసేపు నిద్రపోయినట్టుగా ఉంటుంది, కానీ అది నిద్ర కాదు, మత్తులోకి జారుకుంటారు, మళ్ళా మామూలే. ఎంతోమంది అలా అడిగిన వాళ్ళు ఉన్నారు, నాకు నిద్ర పట్టట్లేదు అని చెప్పి.